అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ గాయత్రి. ఈరోజు మన వీడియోలో కమ్మగా నోరూరించే మన ఫేవరెట్ గోంగూర పులిహోరను చూపించబోతున్నాను. చూస్తూనే తినేయాలనిపిస్తుంది కదా. చాలా మంచి రుచిగా ఉండడమే కాదు, మన భోజనంలో పోషకాలను కూడా అందిస్తుంది. రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. అలాగే ఈ గోంగూర పులిహోరను ప్రసాదం కోసమైనా లేదా మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా ఇలా గోంగూర పులిహోరను చిటికెలో చేసేయచ్చు అనమాట. మరి ఆలస్యం చేయకుండా ఈ గోంగూర పులిహోరను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. పులిహోర కోసం అన్నం వండడానికి గిన్నెలో ఒక కప్పు బియ్యం తీసుకొని బియ్యం బాగా కడిగి నీళ్లను వంపేసుకోండి. ఒక కప్పు రైస్కు 2 కప్పుల దాకా నీళ్లను పోసుకొని ఒక స్పూన్ నెయ్యి లేదా నూనె ఏదైనా వేసుకోవచ్చు అనమాట. అన్నం బాగా పొడి పొడిగా రావడం కోసం పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న అన్నాన్ని వెడల్పాటి గిన్నెలో వేసి చల్లారనివ్వండి. అన్నం చల్లారేలోపు స్టవ్ పై పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 3 ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచి వేయండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. అవి కొద్దిగా వేగాక 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. అలా దోరగా వేగిపోయాక వీటిని చల్లార్చి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పై పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కడిగి సన్నగా కట్ చేసుకున్న గోంగూర ఒక గుప్పెడు ఆయిల్లో వేసి కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండగానే గోంగూరలోని నీళ్ళన్నీ ఊరి ఇలా మెత్తగా కరిగిపోతుందన్నమాట. ఇక్కడ నేను ఎర్ర గోంగూర తీసుకున్నాను, అదైతే పులుపు బాగుంటుంది. గోంగూర అంతా ఉడికిపోయాక ఇందులోకే 1 టేబుల్ స్పూన్ దాకా చింతపండు రసం వేసి ఒకసారి బాగా కలుపుకొని గోంగూర చింతపండు రసం అంతా కూడా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ గోంగూర సరిగా ఉడకకపోతే చల్లారాక మిక్సీ జార్లో వేసి ఒకసారి పల్స్ తిప్పినా కూడా మెత్తగా అయిపోతుందన్నమాట. గోంగూర అంతా కూడా ఉడికిపోయి ఇలా ఉన్నప్పుడు మనం ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని అంతా కూడా గోంగూరలో వేసి బాగా కలుపుకొని మనం మిక్సీ వేసి తయారు చేసి పెట్టుకున్న పౌడర్ను కూడా ఇందులోకే వేసేసి 1 టీ స్పూన్ సాల్ట్ అంతా వేసేసి గోంగూర అంతా కూడా అన్నానికి పట్టేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈలోపు మరో స్టవ్ పై పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి అవన్నీ కూడా బాగా దోరగా వేగాక చివరలో కొద్దిగా ఇంగువ వేసి ఈ పోపంతా కూడా అన్నంలో వేసి మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ స్టైల్లో గోంగూర పులిహోర చేశారంటే ఇది మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.